సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, రీసెంట్ టైంలో శంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా చావా మూవీ రిలీజ్ అవ్వడం చూసాం. బ్లాక్ బస్టర్ టాక్తో అది నడుస్తూ ఉంది. సో దేశం మొత్తం కూడా ఆ సినిమా గురించి చర్చించుకుంటున్నారు, మాట్లాడుకుంటున్నారు. చాలా మంది వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను ఈ విధంగా వ్యక్తపరుస్తున్నారు సార్. అంటే ఇన్నాళ్ళు మాకెందుకు ఈ చరిత్రలను తెలియనివ్వలేదు, పుస్తక పాఠ్యాంశాల్లో కూడా ఆ మొఘళ్ళ చరిత్ర, అక్బరు, షాజహాన్ వీళ్ళ పాలన గురించి రాశారు, కానీ ఈ వీళ్ళ గురించి ఎప్పుడూ కూడా అసలు చెప్పే ప్రయత్నం కూడా చేయలేదని చెప్పేసి కూడా ఇప్పుడన్నా చేయాలని చెప్పేసి కూడా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. అండ్ చాలా మంది ఇప్పుడు శివాజీ మహారాజ్ లేకుంటే శంభాజీ మహారాజ్ వీళ్ళ కథల్ని తెలుసుకునే ప్రయత్నం కూడా ఆయా ప్లాట్ఫామ్ ద్వారా తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నారు సార్. ఏదేమైనా చావా సినిమా ఒక పెద్ద చర్చకైతే దారితీయడం చూస్తున్నాం. అండ్ కొన్ని విమర్శలు కూడా ఈ సినిమా మీద ఒక వర్గం నుంచి కూడా వస్తున్నాయి సార్. అసలు ఏంటి ఇంత చర్చకు దారితీస్తుంది కదా, మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి చావా మూవీపై మీ అభిప్రాయం ఏంటి?
అంటే చావా సినిమా గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అయితే బయట రకరకాల చర్చలు వాంటెడ్గానే చేస్తున్నారు. వాంటెడ్గానే ఈ సినిమా ద్వారా ప్రపంచానికి తెలియని చాలా విషయాలు చెప్పారని భావిస్తున్న వాళ్ళు రెచ్చిపోయి ఆ సినిమాని ప్రమోట్ చేసే పనిలో ఉన్నారు. ఆ సినిమా ద్వారా ఏం సాధించదలుచుకున్నారు, ఆ సినిమాని భుజాన మోస్తున్న వాళ్ళు ఏం సాధించదలుచుకున్నారు అంటే, ఈ దేశంలో మొఘల్ మొఘల్ చక్రవర్తులు ఇక్కడ ప్రజల్ని అణిచివేసి ఉంచారు, పర్టికులర్గా హిందువులని అణిచివేశారు, మతం మారమని వాళ్ళ మీద బలవంతం చేశారు, ఇవన్నీ మాట్లాడదలుచుకున్నారు. అంటే సంభాజీని అదుపులోకి తీసుకున్నటువంటి Aurangzeb మతం మారమని కోరాడని, మతం మారను అన్నందుకు గాను అతని మీద అతని నాలిక పీకేయటం, కళ్ళు పీకేయటం ఇవన్నీ చేశాడని ఒక సన్నివేశంలో ఎస్టాబ్లిష్ చేశారు. దీనికి సంబంధించి వాళ్ళు చూపించే ఆధారాలు వాళ్ళు చూపిస్తున్నారు. బలానా చోట చదివాము మేము, బలానా చోట చదివామని. ఎవరు ప్రతి ఒక్కరూ ఇప్పుడు దీని మీద పాజిటివ్గాను నెగిటివ్గాను మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా ఎవరి రెఫరెన్స్లు వాళ్ళు ప్రదర్శిస్తున్నారు. అయితే ఇక్కడ నిజంగా ఇవన్నీ పక్కన పెట్టేసి ఒక్క క్షణం అది నిజమే అనుకుందాం. నిజమే అనుకుంటే వెయ్యి సంవత్సరాలు దాదాపు తొమ్మిది వందల నుంచి వెయ్యి సంవత్సరాలు ఈ దేశాన్ని ముస్లిం పరిపాలకులు పరిపాలన చేశారు అనేది వాస్తవం. ఈ పరిపాలించినటువంటి ముస్లిం పాలకులు వెయ్యి సంవత్సరాలు పరిపాలించి వాళ్ళకి ఈ ప్రజల్ని మతం మార్చేయాలనే ప్రోగ్రాం ఉండుంటే ఇక్కడ ఒక్క హిందూ అయినా మిగిలేవాడా అనేది ప్రశ్న. అంటే వెయ్యి సంవత్సరాలు దాదాపుగా వారి పరిపాలన నడిచింది. రెండు వందల సంవత్సరాలు పైన క్రైస్తవ ప్రభువులు ఉన్నారు ఇక్కడ. క్రైస్తవ ప్రభువులు అంటే బ్రిటిష్ వారు వారు ఉన్నారు. మరి వారి పాలనలో కూడా ఇదంతా మతాలు మార్చేసి ఉంటే ఇప్పటికీ హిందువులు ఎందుకు మెజారిటీ మతంగా ఉన్నారు ఈ దేశంలో? దీనికి కౌంటర్ ఆర్గ్యుమెంట్ ఏం చెప్తారు వీళ్ళు? ఇండోనేషియా తర్వాత భారతదేశంలోనే అత్యధిక ముస్లిం పాపులేషన్ ఉందని చెప్తారు గణాంకాల ఆధారంగా. కానీ ఇక్కడ ఉన్నటువంటి జనాభా ఎంత, ఆ జనాభాలో వాళ్ళ షేర్ ఎంత అనేది మాట్లాడరు, వీళ్ళ షేర్ ఎంత అనేది మాట్లాడరు.
వినటానికి కన్వీనియంట్గా ఉంటుంది, చెప్పుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. స్కూల్ పిల్లల్లో కూడా ఈ భావజాలాన్ని ఎక్కించేశారు. ఎక్కించేసి భారతదేశంలో మెజారిటీ మతం పెను ప్రమాదంలో ఉంది, మత మార్పిడులు పెరిగిపోతున్నాయి, అలాగే వాళ్ళ జనాభా పెరిగిపోతుంది, వాళ్ళు బర్త్ కంట్రోల్ ఆపరేషన్లు ఉండవు వాళ్ళకి, అంటే పర్సనల్ లా ప్రొటెక్ట్ చేస్తుంది వాళ్ళని. మనకేమో ప్రభుత్వాలు విధించేటువంటి అన్ని చట్టాలు మనకి వర్తిస్తాయి కానీ వాళ్ళకి వర్తించవు, వాళ్ళది పర్సనల్ లా, ఆ ప్రొటెక్షన్లో ఉన్నారు వాళ్ళు మైనారిటీలు అనే పేరుతో. మైనారిటీలను సంతుష్టీకరించడం కోసం అవన్నీ చేశారు. కామన్ సివిల్ కోడ్ కావాలి అని చెప్పి ఇదంతా ఒక ప్రచారంగా చేస్తున్నారు వాంటెడ్గా. ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కూడా ఇలాంటి ప్రచారంలో భాగంగా జరిపింది. దీని ద్వారా ఏం సాధించదలుచుకున్నారు ఇప్పటి పాలకులు అంటే మైనారిటీలను తమ కంట్రోల్లోకి తీసుకోవాలని, వాళ్ళని ఏదో చేయాలనే ఉద్దేశం లేదు వాళ్ళకి. వాళ్ళని నయానా భయానా తమ అదుపులోకి తీసుకోవటానికి చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో భాగంగానే ఈ ఈ ప్రచారం అంతా జరుగుతోంది. అలాగే ఈ ఇలాంటి సినిమాలు ఎందుకు తీస్తున్నారు అంటే వాళ్ళు ఎంత దుర్మార్గులో ప్రపంచానికి చెప్పడం ద్వారా వాళ్ళల్లో ఒక భయాన్ని కలిగించడం. తన పక్కనే ఉన్నటువంటి ఒక ముస్లిం మీద ఈ పక్కన కూర్చున్నటువంటి హిందువుకి ఒక అనుమానం క్రియేట్ చేయడం. వాళ్ళిద్దరూ అప్పటిదాకా స్నేహంగానే ఉంటారు, కానీ ఈ సినిమా చూసి వచ్చిన తర్వాత వాళ్ళ భావాల్లో కొంచెం మార్పు కనిపిస్తుంది. ఈ కనిపించేలాంటి సినిమాలు తీయటం అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయింది. అందులో భాగంగానే సంభాజీ చరిత్రతో సినిమా తీశారు. శివాజీ మహారాజు కూడా ఆయన ఒక అంటే ఇప్పుడు ఒక చర్చ జరుగుతోంది, ఆయన దళితుడా లేకపోతే శూద్రుడా, శూద్రుడికి పట్టాభిషేకం చేయటానికి అక్కడ లోకల్ బ్రాహ్మణులందరూ నిరాకరిస్తే కాశీ నుంచి ఒక ప్రత్యేకంగా ఎవరినో తెప్పించారని, ఆ వచ్చిన ఆయన నేను చేత్తో నీకు తిలకం దిద్దను, కాలు కాలితో దిద్దుతాను అని చెప్పి కాలితో తిలకం దిద్దారని కూడా చెప్తున్నారు. అంటే అతని కులం రీత్యా అంటే క్షత్రియుడు కాదు అతను, అతను క్షత్రియుడే అని ఎస్టాబ్లిష్ చేయడానికి ఇంకొక ప్రయత్నం జరుగుతోంది. అతని తల్లి ఆవిడ యాదవ క్షత్రియ కుటుంబానికి చెందినది అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ భోన్స్లే అనేటువంటి ఫ్యామిలీస్ వ్యవసాయ ఆధారితంగా బతికినటువంటి కుటుంబాలు అనే ఆధారం కూడా ఉంది. కాబట్టి ఇక్కడ ఒకటి గమనించాల్సింది ఏంటంటే శూద్రులు అనగానే ఇదేదో దళితులు అనుకుంటారు, కానీ అది కాదు. ఇప్పుడు భారతదేశంలో చాలా కులాలు శూద్ర కులాలే ఉన్నాయి. ఈ శూద్ర కులం అంటే ఏమిటి? బ్రాహ్మలు కానివాళ్ళు, క్షత్రియులు కానివాళ్ళు, వైశ్యులు కానివాళ్ళు, మిగిలిన వాళ్ళందరూ శూద్రులే. ఈ శూద్రుల్లో పంచములు అని ఇంకొక డివిజన్ పట్టుకొచ్చారు. ఆ పంచములు ఎవరు? ఇప్పుడు ఉదాహరణకు మన సమాజంలో చూస్తే మాల, మాదిగ, రెల్లి అలా చాలా బానిస కులాలు ఉన్నాయి. ఆధిపత్య కులాలు, బానిస కులాలు అని ఒక కేటగిరీ ఉంది మన దేశంలో. ఈ కేటగిరీ ప్రకారం చూస్తే ఈ బానిస కులాలు వాళ్ళు వాళ్ళ మీద ఆధిపత్యం చలాయించేది మళ్ళీ శూద్రులే.
ఇప్పుడు కమ్మారెడ్డి, కాపు ఇలా ఎన్ని పేర్లు చెప్పుకున్నప్పటికీ వీళ్ళందరూ మనుధ మనుధర్మం ప్రకారం మనుస్మృతిలో చెప్పబడినటువంటి చాతుర్వర్ణాల్లోకి వస్తే వీళ్ళందరూ శూద్రులే. నందమూరి తారక రామారావు గారు కూడా శూద్రుడే. ఈ విషయం వారే చెప్పుకున్నారు ఒక చోట. కాబట్టి క్షత్రియుడు కానివాడు, వైశ్యుడు కానివాడు, బ్రాహ్మడు కానివాళ్ళు అందరూ శూద్రులే. ఈ శూద్రులు తమని తాము మిగిలిన వాళ్ళు దళితులు అనుకుంటారనే ఉద్దేశంతోనే పంచములు అనేటువంటి ఇంకో డివిజన్ తీసుకొచ్చారు. సో పంచముడని అని ఒక పాట కూడా రాయించాడు ఎన్టీ రామారావు గారి దానిలో. ఏది? వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రలో పంచముడని నిన్ను కించపరిచిరా అని. ఇది అంటే అసలు ఆయన మాత్రమే ఎందుకు, ఆయన మాత్రమే తీయగలడు ఆ సినిమా. వీరబ్రహ్మం గారి చరిత్ర సినిమా తీయాలనే ప్రతిపాదన ఒక దశలో బాపు గారి దగ్గరికి వెళ్ళింది. బాపు రమణలు రిజెక్ట్ చేశారు ఆ ప్రతిపాదన. ఆ ప్రతిపాదన తీసుకెళ్ళిన వాడు కూడా ఎవరో కాదు, విజయచంద్రే. తీసుకెళ్తే వాళ్ళు రిజెక్ట్ చేశారు. రిజెక్ట్ చేయడానికి కారణం ఏంటంటే వీరబ్రహ్మేంద్ర స్వామి పట్ల వీళ్ళకి పాజిటివ్ ఒపీనియన్ లేకపోవడం, వీళ్ళు బ్రాహ్మలు కావడంతో అతను అది కాదు, దాంతో వీళ్ళు ఆయన చరిత్రను సినిమా తీయటానికి ఇబ్బంది పడ్డారు. ఆ ఇబ్బంది పడి ఆయన దృష్టిని మళ్లించి మార్క్ ట్వైన్ మిస్టీరియస్ స్ట్రేంజర్ అనేటువంటి నవల ఆధారంగా రాజాధిరాజు అని సినిమా తీయించారు. అది పెద్దగా ఆడలేదు. ఆ గొడవ పక్కన పెట్టేస్తే బ్రాహ్మలు వీళ్ళ పట్ల ఎలా వ్యవహరిస్తారు అనడానికి అది కూడా ఒక ఉదాహరణ. రామారావు గారు తీశాడు ఆ సినిమా, ఆయనకి కనెక్ట్ అయింది ఆ లైఫ్, అందుకని తీశాడు ఆయన. ఆయన ఆ కులంలో పుట్టాడు కాబట్టి ఆ దర్శనం అయింది ఆయన. కాబట్టి శూద్రులు అనేది తప్పేం కాదు, ఆయన శూద్రుడే. ఎవరు? శివాజీ. ఆ శూద్రుడికి పట్టాభిషేకం చేయటానికి బ్రాహ్మలు అంగీకరించకపోవడంతో ఆయనే ప్రత్యేకంగా ఎక్కడి నుంచో బ్రాహ్మణ్ణి తెప్పించాడని, ఆ తెప్పించిన బ్రాహ్మడు చేత్తో పెట్టను కాలుతో నీకు తిలకం దిద్దుతాను అని దిద్దాడని కూడా ఇప్పుడు చెప్తున్నారు చరిత్రకారులు అని చెప్పేవాళ్ళు. నిజమే అయి ఉండొచ్చు, నిజం కాకపోయి ఉండొచ్చు. ఆ రోజున చూసిన వాళ్ళు ఎవరూ లేరు. ఇది అధికారిక సమాచారం కాదు. రకరకాల ఆ సమయంలో వచ్చినటువంటి రకరకాల శాసనాల నుంచి డిరైవ్ చేసి చాలామంది ఆ ప్రాంతాల్లో పరిశోధించి రాసినటువంటి గ్రంథాల నుంచి తీసుకొచ్చింది. అయితే వీళ్ళందరూ చెప్తున్న విషయాల్లో కామన్ విషయాలు చాలా ఉన్నాయి. ఆ కామన్ విషయాల్లో ప్రధానమైనది ఏంటంటే ఆయన ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాడు. ఆ రైతు కుటుంబం నుంచి చాలా కష్టపడి రాజ్యస్థాపన చేశాడు. రైతులకి మేలు కలిగించే చట్టాలే చేశాడు ఆయన. రైతులను ఇబ్బంది పెట్టేటువంటి పన్నులు తొలగించాడు. ఇదంతా చేశాడు అనేది చెప్తున్నారు. ఇదంతా బాగానే ఉంది, ఇదంతా బాగానే ఉంది. అలాగే ఆయన ప్రోగ్రాంలో ఆయన ముస్లిం వ్యతిరేకత లేదు అని చెప్తున్నారు.
ఎందుకంటే ఆయన సైన్యంలో కూడా ముస్లింలు ఉండేవాళ్ళని, ఆయన ఆయన చాలామంది ముస్లింలను ఉద్యోగులుగా కూడా తీసుకున్నాడని, ముస్లిం వ్యతిరేకత ఆ రోజున ఆయనలో లేదని, ఆయన ఒక ఖురాన్ ఎక్కడో దొరికితే పడేసుంటే ఎక్కడో దాన్ని తీసుకొచ్చి ఒక ముస్లింకి ఇచ్చాడని కూడా ఒక స్టోరీ ఉంది శివాజీ మీద. ఇది శివాజీకి అంటే Aurangzebకి కాన్ఫ్లిక్ట్ ఉండొచ్చు, ఇద్దరు రాజులు, వాళ్ళ మధ్య అనివార్యంగా అక్కడ ఇంకొక హిందూ రాజు ఉన్నాయి, హిందూ రాజుల మధ్య కూడా యుద్ధాలు జరిగినాయి కదా ఇక్కడ. అలాగే Aurangzebతో కూడా యుద్ధం జరిగింది. అంత మాత్రం చేత Aurangzebని విలన్గాను ఈయన్ని హీరోగాను ప్రొజెక్ట్ చేయడం వెనకాల ఒక ప్రోగ్రాం ఉంది. ఆ ప్రోగ్రాంలో భాగంగా Aurangzeb చాలా క్రూరుడు అని చెప్పే ప్రయత్నం, జరిగినటువంటి సంఘటనల్ని ఎంబోజ్ చేసి చూపించేటువంటి ప్రయత్నం జరుగుతోంది. శివాజీ కూడా ఒక రాజే, ఆయన ఆయన పద్ధతిలో ఆయన పరిపాలన సాగించాడు, ఒక రాజ్యాన్ని నిర్మించుకున్నాడు ఆయన. అలాగే తను శత్రువుల్ని గెలవటానికి ఒక ఒక స్ట్రాటజీ వాడాడు ఆయన. గెరిల్లా యుద్ధం, గెరిల్లా యుద్ధాన్ని భారతదేశంలో ఇంట్రడ్యూస్ చేసి నడిపించిన వాడు శివాజీ. అందుకనే శ్రీశ్రీ గారు మరో ప్రస్థానం అనేటువంటి పుస్తకంలో అని రాశాడు, నక్సలైట్ల గురించి రాస్తూ శివాజీకి వారసుడా శ్రీశ్రీ కవిత లాలుసుడా అని రాశాడు. ఆయన ఉద్దేశం ఏంటి? జై భవానీ వీర శివాజీలో శివాజీ కాదు ఆయన బుర్రలో ఉంది. గెరిల్లా యుద్ధ వీరుడు, గెరిల్లా యుద్ధాన్ని భారతదేశ యుద్ధ తంత్రాలకి జోడించినటువంటి వీరుడిగా శివాజీని చూసి ఆ మాట అన్నాడు ఆయన. గెరిల్లా యుద్ధమే మన పోరాట వ్యూహం అని చెప్పి నక్సలైట్లు కూడా అనుకున్నారు కాబట్టి అలా కరెక్ట్ చేసి మాట్లాడితే చలసాని ప్రసాద్ గారు దాన్ని సవరించి అల్లూరికి వారసుడా అని మార్చాడు. శివాజీ అనేది వాళ్ళు ఓన్ చేసేసుకున్నారు కాబట్టి మనం శివాజీ కంటే అల్లూరితో ప్రస్తావించటం మంచిది అనే ఉద్దేశంతో ఈయన తను వ్యక్తిగతంగా తీసుకున్న నిర్ణయంతో ఇలా టర్న్ చేశాడు దాన్ని, అల్లూరికి వారసుడా. కానీ ఒరిజినల్గా ఆయన రాసింది శివాజీ అని. అంటే శివాజీని టోటల్గా ఆ కాంపౌండ్ ఓన్ చేసేసుకుంది కాబట్టి మనం అక్కడికి వెళ్ళొద్దు అనుకుంటున్నారు. ఇలా ఎవరికి వాళ్ళు వాళ్ళకి పనికొచ్చే వాళ్ళని, అంటే శివాజీ ఇక్కడ వాళ్ళకి కరెక్ట్ అయిన విషయం ఏంటి, శివాజీ వర్సెస్ Aurangzeb, వీళ్ళిద్దరి మధ్య రకరకాల కథలు ఉన్నాయి.
Aurangzeb
Aurangzeb గారి చెల్లెలు రోషనారా, ఆవిడ శివాజీని ప్రేమించిందనే కథ ఉంది. అలాగే శివాజీలో ఉన్నటువంటి ధర్మ నిరతిని, ధర్మ నిరతి అంటే కమిట్మెంట్, ఆయన కమిట్మెంట్ని Aurangzeb గారి కూతురు జేబున్నీసా ప్రేమించిందని కూడా ఒక నాటకం ఉంది. జేబున్నీసా అనే పేరుతో ఒక నాటకం చాలా పాపులరు, దాన్ని బ్రిటిష్ ప్రభుత్వం బ్యాన్ చేసింది. హిందూ ముస్లింల మధ్య ఘర్షణకి దారి తీస్తుందేమో ఈ నాటకము అనే ఉద్దేశంతో దాన్ని బ్యాన్ చేశారు.
ఆ నాటకంలో సబ్జెక్ట్ ఏంటంటే శివాజీని ఆయన అదుపులోకి తీసుకుంటాడు Aurangzeb. తీసుకున్నప్పుడు ఈ జేబున్నీసా ఆయనతో మాట్లాడుతుంది. మాట్లాడుతూ ఇతను ఆ మతం పట్ల వ్యతిరేకత కంటే కూడా ప్రజలకి జరుగుతున్నటువంటి ఇది, ప్రజల్ని లిబరేట్ చేయటం కోసం తను ప్రత్యేకంగా ఒక రాజ్యం ఏర్పాటు చేయడం కోసం చేస్తున్న కార్యక్రమం, అలాగే Aurangzeb పరిపాలన మీద విమర్శలు, ఇవన్నీ మాట్లాడతాడు. వీటికి కన్విన్స్ అవుతుంది ఆవిడ. కన్విన్స్ అయ్యి ఇతన్ని విడిపించడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ విడిపించడానికి ప్రయత్నం చేసింది తన కూతురే అనే విషయం, పైగా ఆవిడ అతన్ని ప్రొటెక్ట్ చేసుకుంటూ పురుష వేషంలో వెళ్ళి అతన్ని దాటించి వస్తుంది. ఇది ఒక నాటకంగా రాశాడు ఒక కవి గారు, జేబున్నీసా అనే పేరుతో అది అవైలబుల్.
హ్మ్.
అయితే బ్రిటిష్ జమానాలో బ్యాన్ అయింది, తర్వాత దాని రీప్రింట్లు వచ్చినాయి. ఈ పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ ఈ సందర్భంలో ప్రధానంగా వీళ్ళకి కనెక్ట్ అయింది ఏంటంటే ఇవన్నీ ఒక టైంలో వచ్చినాయి, అప్పటికి ఈ గొడవ లేదు, హిందుత్వ అనేటువంటి ప్రోగ్రాం లేని రోజుల్లో వచ్చిన రచనలు ఇవన్నీ. ఈ జేబున్నీసా వచ్చింది కూడా పంతొమ్మిది వందల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రాంతాల్లో. ఆ తర్వాత ఈ రకమైనటువంటి సాహిత్యం, అంటే ఈ సాహిత్యం ప్రయోజనం ఏంటంటే హిందూ ముస్లిం మతాల మధ్య ఒక సంఘీభావాన్ని ఏర్పాటు చేయటం. చాలా స్పష్టంగా దానిలో ఆ జేబున్నీసాలో ఒక విషయం ప్రస్తావిస్తాడు రచయిత. ఆయన ఏమంటాడంటే హిందువులు ముస్లింల పండగల్ని సెలబ్రేట్ చేసుకోవాలి, వాళ్ళ కల్చర్ని అర్థం చేసుకోవాలి, వాళ్ళ సాంప్రదాయాలను వీళ్ళు కూడా పాటిస్తూ ఉండాలి అప్పుడప్పుడు. ఈ పాటించేటువంటి క్రమంలో తద్వారా అంటే మెజారిటీ మతం నుంచి చొరవ మొదలవ్వాలి. చొరవ మొదలైతే వాళ్ళు కూడా వీళ్ళని గౌరవించడం, వీళ్ళ పండగలు వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఇలా సుహృద్భావపూరిత వాతావరణం తీసుకురావడానికి చొరవ చేయ చేయాల్సింది మెజారిటీ మతమే అని చెప్తాడు ఆయన. ఇది కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్తో ఆ రోజుల్లో రచనలు వచ్చినాయి. రోషనారా అనే పేరుతో వచ్చిన పుస్తకం కూడా అదే చెప్తుంది. Aurangzeb తన గురువుకు రాసినటువంటి ఒక ఉత్తరాన్ని కొమర్రాజు లక్ష్మణరావు గారు తెలుగులో తీసుకొచ్చాడు. ఆయన చాలా స్పష్టత ఉంది, Aurangzeb అనేవాడు మనకు సినిమాల్లో చూపించినంత దుర్మార్గుడు కాదు అనే విషయం ఆ ఉత్తరం చదివితే అర్థమవుతుంది.
హ్మ్.
ఆయన తన గురువుని అడుగుతాడు, అంటే గురువు తన దగ్గర నుంచి సహాయం కోసం వస్తాడు. వస్తే ఆ గురువుని పంపించేస్తాడు సహాయం చేయకుండా. పంపించేసి ఒక లెటర్ రాస్తాడు ఆయన, మీరు వచ్చినప్పుడు మీరు ఏదో సహాయం ఉద్యోగమో ఏదో అడగడం కోసం వచ్చారు నా దగ్గరికి, నాకు అర్థమైంది, కానీ మీరు మాకు వ్యాకరణము అవి నేర్పారు, కానీ మాకు ఈ భూలోకంలో ఇంకొక వైపున ఇంగ్లాండ్ అనేటువంటి ఒక దేశం ఉందని, అక్కడ పారిశ్రామిక విప్లవం జరుగుతోందని, రేపో మాపో వాళ్ళు మార్కెట్ల కోసం పక్క దేశాల మీద దాడులు చేస్తారని ఈ విషయాలు ఏవీ చెప్పలేదు మాకు.
మేము మీరు చెప్పిన వ్యాకరణం ఇవేవో వినేసి వచ్చి ఇక్కడ కూర్చుని పరిపాలన చేసుకుంటున్నాం. చేసుకుంటుంటే ఉన్నట్టుండి వాళ్ళు వచ్చి మమ్మల్ని కంట్రోల్లోకి తీసుకోవటానికి నానా కష్టాలు పెడుతున్నారు మమ్మల్ని. ఇది ముందే తెలుసుంటే మేము ఇంకోలాగా బిహేవ్ చేసేవాళ్ళం వాళ్ళతో. మాకు అర్థం కావడానికే టైం పట్టింది. కాబట్టి మీ దగ్గర చదువుకుని మేము ఏం సాధించినట్టు, ఇవన్నీ గుర్తొచ్చాయి నాకు. ఇవన్నీ చెప్పలేదు మీరు అనేది గుర్తొచ్చింది. ఈ పెయిన్లో నేను మీతో ఏదన్నా హార్ష్గా మాట్లాడతానేమో అనే ఉద్దేశంతో మిమ్మల్ని పంపించేశాను. అందుకని మీరేమీ అనుకోవద్దు, మీకు సహాయం చేయాలని కూడా అనుకోవడం లేదు. రీజన్ ఇదే, మిమ్మల్ని మా మమ్మల్ని మీరు అలా అజ్ఞానులుగా ఉంచేశారు అని రాస్తాడు ఉత్తరంలో. అంత క్లారిటీ ఉంది Aurangzeb ప్రపంచం మీద. ఆయన మరీ అంటే వీళ్ళు వీళ్ళు వీళ్ళ ప్రయోజనం కోసం ఆయన క్యారెక్టర్ని విలనిష్గా చేయటం చూస్తాం. ప్రతి రాజు ప్రజల్ని అంత అద్భుతంగా పరిపాలించాడనేం కాదు. ప్రతి రాజు వారి పద్ధతుల్లో వారు కొంత ప్రజాస్వామికంగాను కొన్ని అణిచివేత విధానాలు రెండూ నడుస్తాయి. శంభాజీ మీద కూడా ఈ కథలు ఉన్నాయి. శంభాజీ స్త్రీలోలుడు అని చెప్పే కథలు కూడా ఉన్నాయి. ఆయనకి ఆ గొడవ ఉంది కాబట్టి Aurangzeb Aurangzeb కాన్ఫ్లిక్ట్ కంటే కూడా ఒరిజినల్గా ఈయనకున్నటువంటి ఈ సమస్య వల్లనే, ఈ స్త్రీల పట్ల ఈయన ఈయన వ్యవహరించే తీరు పట్ల చిరాకుతోనే శివాజీ ఈయన్ని ఒక కోటలో పరిమితం చేద్దామని ట్రై చేశాడని, ఆయన అక్కడి నుంచి ఈ Aurangzeb కి సన్నిహితంగా ఉండేటువంటి ఒక ముస్లిం సేనానితో కలిసి శివాజీ మీద దాడి చేయాలని ట్రై చేశాడని కూడా ఒక వెర్షన్ స్టోరీ ఉంది. అయితే ఇవన్నీ ఇప్పుడు అవసరమా తవ్వి తీసి మాట్లాడుకోవడం, అది కావాల్సింది. అంటే శంభాజీ ఏమిటి, శంభాజీ క్యారెక్టర్ని శివాజీ క్యారెక్టర్తో మిక్స్ చేసి ఒక టానిక్ తయారు చేసి ఆ టానిక్కి శంభాజీ అని పేరు పెట్టాడు. శంభాజీ మహారాజ్ అని ఒక పేరు పెట్టి చావా అనే సినిమా తీశారు. తీయటం ద్వారా వీళ్ళు సాధి వీళ్ళు ఫైనల్గా చెప్పదలుచుకుంది ఏమిటి ప్రపంచానికి? మొఘలాయిల పాలనలో భారతదేశం చాలా కష్టాల పాలైంది. పర్టికులర్గా హిందూ సమాజం తీవ్రమైన అణిచివేతకు గురైంది. హిందువుల తరఫున ఎవరైనా అంటే ఇందులో చాలా స్పష్టంగా చావా సినిమాలో స్వతంత్రం కోరుకుంటున్నాం మనం, మనల్ని మనం పరిపాలించుకునేటువంటి వాతావరణం కోరుకుంటున్నాం, ఈ ఆకాంక్షలన్నీ మాట్లాడిస్తారు ఆ క్యారెక్టర్తో డైరెక్టర్ గారు. కానీ ఆ ఆకాంక్షలన్నీ అప్పుడు లేవు, లేనివన్నీ మాట్లాడించారు. ఈ మాట్లాడించటంలో మరా మరాఠ్వాడా ప్రత్యేకత, మరాఠీ కల్చర్కు ఒక ప్రాముఖ్యత ఇవ్వటం కోసం అక్కడ వాళ్ళందరూ చేసినటువంటి ప్రయత్నాలు ఇవన్నీ ఉన్నాయి. అయితే శివాజీని హిందూ వీరుడిగా ప్రమోట్ చేయటము, సంభాజీని హిందూ వీరుడిగా ప్రమోట్ చేయటము అనేది తర్వాత తర్వాత జరిగింది. కానీ పూలే టైంలో కూడా లేదు. పూలే కూడా శివాజీని రైతు నాయకుడిగా మాత్రమే మాట్లాడాడు. రైతుల నాయకుడా అని స్పం సంబోధించాడు ఆయన స్పష్టంగా. అటువంటి రైతుల నాయకుడిని పట్టుకొచ్చి ఒక మతానికి నాయకుడిగా మార్చి అతను తన పొరుగు రాజు అయినటువంటి Aurangzeb తో జరిపినటువంటి అంటే రెండు రాజు ఇద్దరు రాజుల మధ్య కాన్ఫ్లిక్ట్ ఉంటుంది అనివార్యంగా. ఇతన్ని నువ్వు ఎప్పుడైతే హీరోగా తీసుకున్నావో అతను విలన్ అవుతాడు. విలన్ అయినప్పుడు అతనికి ఒక మతం ఉంది, ఇతనికి ఒక మతం ఉంది. ఈ మత ఈ రెండు మతాలు ఉండటం అనేదాన్ని ఒక అడ్వాంటేజ్గా తీసేసుకుని వీళ్ళని వాళ్ళు హింసించారు, కళ్ళు పీకారు, కళ్ళు పొడిచేశారు, నాలుక పీకేశారు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఆయన అకౌంట్లో వేసి మాట్లాడుతున్నారు. ఇక్కడ ఇంకొక వెర్షన్ ప్రచారంలో ఉంది. ఈయన రాజు అవటం అనేది బ్రాహ్మణులకు ఇష్టం లేదు. ఎవరు శివాజీ అయినప్పుడే ఆయన కాలితో బొట్టు పెట్టాడు అనేటువంటి వెర్షన్ ఉంది. సంభాజీ రాజు అవటం ఇష్టం లేనటువంటి బ్రాహ్మలు వాంటెడ్గానే, అంటే ఆ సినిమాలో కూడా చూపిస్తాడు, ఇద్దరు వాంటెడ్గానే ఆయన్ని పట్టిస్తారు అని. ఈ పట్టించటం అనేది ఒక కుట్రతో జరిగింది అనేది సినిమాలో ఎస్టాబ్లిష్ చేస్తాడు. తర్వాత వాళ్ళని చంపేశారు, వీధుల్లోకి లాక్కొచ్చి కొట్టి జనం మధ్యలో చంపేశారు అనే కథ కూడా ఉంది. ఆ చంపటం అనే ప్రోగ్రాం అతని భార్య నిర్వహిస్తుంది. శివాజీ రెండో భార్య కుమారుడిని రాజుని చేసి అతనితో వీళ్ళని చంపించటం అనే పని ఆవిడే చేయించింది, సంభాజీ భార్య చేయించింది అని కూడా ఒక ఆఫ్టర్ స్టోరీ ఉంది. మేబీ అది పార్ట్ టూ అని చెప్పి సంభాజీకి తీస్తారేమో తెలియదు, చావాకి తీస్తే ఆ కథ ఉంటుంది. అయితే ఈ క్రమంలో దీనికి ప్యారలల్గా నడుస్తున్నటువంటి ఇంకొక స్టోరీ ఏంటంటే, అక్కడ ఒక వేడుక జరుపుకుంటారు ప్రతి సంవత్సరం, పర్టికులర్గా బ్రాహ్మలు. పూణే బ్రాహ్మలు వీళ్ళని తీవ్రంగా వ్యతిరేకించారు పీష్వా రాజ్యం వచ్చిన తర్వాత. ఈ పీష్వాలు ఎవరు? బ్రాహ్మలే. అంటే సంభాజీని శివాజీని టార్గెట్ చేసి Aurangzeb చంపేసి ఉంటే మొఘలాయి రాజ్యం కదా రావాల్సింది మరాఠ్వాడాకి, పీష్వాల రాజ్యం ఎందుకు వచ్చింది అనేది ఒక ప్రశ్న. పీష్వాల రాజ్యం వచ్చిందంటే శివాజీని సంభాజీని పక్కకి లాగటంలో వీళ్ళ పాత్ర ఏమైనా ఉందా అనేది ఒక అనుమానం, జనరల్గా వచ్చేటువంటి అనుమానం కదా. ఈ అనుమానానికి వాళ్ళు చెప్తున్నటువంటి కథల్లోనే కొన్ని మూలాలు కనిపిస్తాయి. ఈ మూలాలకు తోడు అక్కడ చేసుకునేటువంటి ఒక సెలబ్రేషన్, ఒక పండగ గురించి ఇప్పుడు ప్రస్తావిస్తున్నారు. ఆ పండగ ఏంటంటే ఒక కర్రకు చెంబు కట్టి దానికి ఏదో గుడ్డలు చుట్టి అలా ఊరేగిస్తూ పండగ చేయటం అనేది ఒక సెలబ్రేషన్ ఉంది. ఈ సెలబ్రేషన్ సంభాజీని చంపిన సందర్భంగా చేసుకోవటంగా మొదలై ఇప్పటికీ నడుస్తోంది అని చెప్పి చెప్తున్నారు. దేవరాజు మహారాజు లాంటి వాళ్ళు మాట్లాడుతున్నారు ఈ విషయాలు ఓపెన్గానే. ఇలా ఎవరి పద్ధతిలో వాళ్ళు చరిత్రను నేరేట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎవరి దగ్గర ఇప్పుడు పన్సారే అనేటువంటి ఒక సిపిఐ నాయకుడు రాసినటువంటి శివాజీ గురించి రాసినటువంటి ఒక పుస్తకం ఇప్పుడు తెలుగులోకి అనువాదమై ఉంది. వినయ్ కుమార్ గారు పా ప్రజాశక్తి ఎడిటర్, ఆయన అనువాదం చేశాడు. అది అవైలబుల్గానే ఉంది. దానిలో కూడా ఆయన రైతు నాయకుడిగా అలాగే ఆయన ఆయన సైన్యంలో ముస్లింలు ఉన్నారు, ఆయన ఉద్యోగుల్లో ముస్లింలు ఉన్నారు, ముస్లిం స్త్రీల పట్ల ఆయన చాలా గౌరవంగా ఉండేవాడు. ఇవన్నీ ఎస్టాబ్లిష్ చేశాడు ఆయన. ఆయన మీద హిందుత్వ శక్తులు ఆ రోజుల్లో దాడి చేసింది, పన్సరాయ్ మీద కూడా. ఇది ఒక అది వాస్తవం, దాడి చేయటం అనేది వాస్తవం. అలాగే ఆయనకి ఆ మార్గం చూపించినటువంటి గురువు మీద కూడా దాడి జరిగింది హిందుత్వ శక్తుల వైపు నుంచి. ఇంకొకటి, పూణేలో కాన్సన్ట్రేట్ చేసినటువంటి చిత్పవన్ బ్రాహ్మణులందరూ కూడా కొంచెం ఒక యుద్ధ వాతావరణం, వాళ్ళల్లో ఒక కాన్ఫ్లిక్ట్ ఓరియంటేషన్ అనేది కనిపిస్తుంది ఇప్పటికీ. అది వాళ్ళు కొంచెం గొడవకి సిద్ధపడే పద్ధతిలోనే ఉంటారు, అదొక ధోరణి ఉంది. ఈ పీష్వాలు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు, ఈ పీష్వారాజ్యం తాలూకా పునాదులు అవే. అందుకని Aurangzeb కూడా తన సమాధిని మరాఠ్వాడాలోనే నిర్మించాడు, ఔరంగాబాదులో. కాబట్టి ఈ కాన్ఫ్లిక్ట్ ఉంది, వాళ్ళ వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి కాన్ఫ్లిక్ట్ని ఆధారం చేసుకుని దాన్ని ఇరుగు పొరుగు రాజుల యుద్ధంగా మా మాట్లాడుకోవటం మానేసి రెండు మతాల మధ్య యుద్ధంగా మాట్లాడుకోవటం ఒక ప్రయోజనం కోసం జరుగుతోంది. ఆ ప్రయోజనం మెజారిటీ మతంలో తన పొరుగు మతం, తన దేశంలో ఉన్నటువంటి మైనారిటీ మతం పట్ల భయాన్ని రేకె రేకెత్తించటం, అనుమానం రేకెత్తించటం. ఎప్పుడైతే మెజారిటీ మతంలో భయం పోగుపడుతుందో వాళ్ళు అవతల వాళ్ళని అనుమానంగా చూడటం మొదలు పెడతారో వాళ్ళల్లో ఇంకా భయం పెరుగుతుంది. ఇదేంటి మన పరిస్థితి, మనల్ని విలన్లుగా చూస్తున్నారు వీళ్ళు అని వాళ్ళు ఇంకా ముడుచుకుపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ ముడుచుకుపోవడం నుంచి ఇద్దరిలోనూ కొన్ని దాడులు చేసుకోవాలి అనేటువంటి ఒక వాతావరణాన్ని కూడా కల్పిస్తుంది. మత కల్లోలాలకి ప్రాతిపదికే మెజారిటీ మతంలో భయం పోగుపడటం అని చాలా సైంటిఫిక్గా ప్రూవ్ అయినటువంటి సత్యం అది. ఈ సత్యం నేపథ్యంలో గనక ఈ సినిమాలను చూస్తే ఇవన్నీ వాంటెడ్గా దాన్ని ప్రమోట్ చేయడం కోస్తున్న కోసం చేస్తున్నటువంటి ప్రయత్నాలుగానే అర్థమవుతుంది. ఈ క్రమంలోనే శివాజీని విపరీతంగా వాడేసుకుంటున్నారు. ఇప్పుడు చేయవలసిన పని ఏంటంటే, శివాజీని ఆ రోజున శ్రీశ్రీ ఎలాగైతే ఓన్ చేసుకునే ప్రయత్నం చేశాడో శివాజీని, శివాజీకి వారసుడా శ్రీశ్రీ కవితల ఆలోసుడా అనటంలో తప్పేం లేదు. ఆయన వ్యూహాత్మకంగానే వాడుంటాడు. శివాజీని వాళ్ళు కబ్జా చేస్తున్నారు, మనం ఆయన్ని వెనక్కి లాగేసుకుంటే వాళ్ళకు ఒక వెపన్ ఉండదు అనే ఉద్దేశంతో కూడా రాసుంటాడు ఆయన. దీన్ని కొంచెం పట్టించుకుని శివాజీని లిబరేట్ చేయాల్సిన అవసరం ఉంది అక్కడి నుంచి. శివాజీ అండ్ సంభాజీ వీళ్ళందరినీ కూడా హిందుత్వ శక్తుల చేతుల్లో ఆయుధాలుగా మారకుండా వాళ్ళని లిబరేట్ చేయాల్సినటువంటి ఒక బాధ్యత అయితే ప్రజాస్వామిక శక్తులకి ఉంది. అయితే అది హర్ట్ చేసే పద్ధతిలో ఉండాల్సిన అవసరం లేదు, అవతల వాళ్ళకి మరిన్ని ఆయుధాలు ఇచ్చే పద్ధతిలో ఉండాల్సిన అవసరం లేదు.
ఆయుధాలు ఇవ్వకుండా వాస్తవాలు గౌరవప్రదంగా చెప్పి దానికి ఆధారాలు చూపించి ప్రజలకి వాళ్ళిద్దరినీ వెనక్కి తీసుకురావాల్సిన అవసరం అయితే ఉంది అనేది ఈ కాన్ఫ్లిక్ట్ అంతా చూసిన తర్వాత నాకు అనిపించినటువంటి విషయం.
Okay sir, thank you so much sir.
Thank you.